Hi friends, welcome to my channel. స్వరాన్ని బెదిరిస్తూ అడ్డంగా దొరికిపోయిన అభి నిజ స్వరూపం తెలుసుకుని ఊహించని నిర్ణయం తీసుకున్న బాబీ. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక బాబీ కైలా ఇద్దరూ కూడా ఇంటికి వచ్చిన తర్వాత ఎంతో సంతోషంగా ఆడుకుంటూ ఉంటారు. ఇంతలో అది చూసిన అభి అయితే బాబీ దగ్గరికి వస్తాడు. ఏమైంది బాబాయ్, ఎక్కడికి వెళ్ళారు, అసలు వెళ్ళిన దగ్గర ఏం జరిగింది, ఇంతసేపు ఉండిపోయారేంటి అంటూ అడుగుతూ ఉండంగా, అదేంటబ్బాయ్ నీకు చెప్పే కదా వెళ్ళాము అమ్మని చూడ్డానికి వెళ్తున్నామని, మరి మళ్ళీ అడుగుతున్నావేంటి అంటూ బాబీ అయితే అడుగుతూ ఉంటాడు. అది కాదు బాబాయ్, అంటే మీరు హాస్పిటల్కి వెళ్ళుంటే మిమ్మల్ని ఇంతసేపు ఉండనివ్వరు కదా, మరి ఎంతసేపు ఉన్నారు అంటే ఏం జరిగిందో అని కొంచెం భయంతో అడిగానంతే అంటూ అభి అనంగానే, అక్కడ ఏం జరగలేదబ్బాయి, దారిలో వచ్చేటప్పుడు అమ్మమ్మ ఎవరో తెలిసిన వాళ్ళంట, వాళ్ళని కలిసింది. నీకు ఒక విషయం చెప్పనా, నేను అక్కడే క్రికెట్ ఆడుతూ ఉన్న వాళ్ళని చూశాను. క్రికెట్ ఆడే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను బౌలింగ్ చేస్తాను అని తీసుకొని నేను ఒక బౌల్ వేసేసరికి అబ్బాయి అవుట్ అయిపోయాడు. పాపం ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు. నాకు ఇప్పటికీ అదే గుర్తొస్తుంది. నేను గనక బౌలింగ్ చేసి ఉండకపోతే ఆ అబ్బాయి ఏడుస్తూ వెళ్ళిపోయేవాడు కాదు కదా, నాకు చాలా బాధగా ఉంది అంటూ అనంగానే, దీంట్లో నువ్వు చేసిన తప్పేముంది బాబాయ్, నువ్వే తప్పు చెయ్యలేదు అంటూ ఇక అంటూ ఉంటాడు అభి అయితే. లేదబ్బాయ్, మన కారణంగా ఎవరైనా బాధపడితే ఖచ్చితంగా మనం తప్పు చేసినట్టే అవుతుంది. వాడు ఏ తప్పు చెయ్యకపోయినా నేనే కావాలని బౌల్ తీసుకుని వెళ్ళి వాణ్ణి అవుట్ చేశాను కదా, ఆ ఫీలింగే నాలో ఉండిపోయింది. నేను కావాలని వాణ్ణి బాధ పెట్టినట్టని అనిపిస్తుంది, అనవసరంగా బౌలింగ్ చేశాను అంటూ అనంగానే, ఇప్పుడే కదా చెప్పాను బాబాయ్, నువ్వింకా ఆ సంగతి వదిలేయమని, నీ తప్పు ఏమీ లేదు, ఆ బాబు నువ్వు వేసిన బౌల్ కొట్టలేకపోయాడు అంతే తప్ప దీంట్లో నువ్వు చేసిన తప్పేముంది అంటూ అభి అయితే చెప్తూ ఉంటాడు. ఇంతలో ఇక బాబీ అయితే అలాగే దీర్ఘంగా ఆలోచిస్తూ ఉండంగా, వీడికి అన్నీ కొంచెం స్వర బుద్ధులు వచ్చినట్టున్నాయి, స్వర అలాగే ఫీల్ అవుతున్నాడు అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటాడు అభి అయితే. ఇంతలో ఇక మరొక వైపు స్వర అయితే లోపల నుంచే బాబీని చూస్తూ ఉంటుంది. కన్నా, నేను నిన్ను రోజు ఇలా చూసుకోవడం కోసమే ఇలా ఎదురింట్లో దిగాను. నీ కోసమే, నీ ఆలన పాలన చూసుకోవడం కోసమే నేను ఇక్కడే ఉంటున్నాను అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో కాశీ అయితే వస్తాడు. ఏంటక్కా, ఏంటి బాబీని చూసుకుని సంతోషపడుతున్నావా అంటూ అనగానే, అవును కాశీ, ఏ తల్లికైనా తన బిడ్డ ఆనందంగా ఆడుకునేటప్పుడు, సంతోషంగా మాటలు చెప్పేటప్పుడే కదా ఆనందంగా ఉంటుంది. నా బిడ్డ అలా సంతోషంగా కైలాతో కలిసి ఆడుకుంటూ ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంది కాశీ. నా బిడ్డని ఇలా చూస్తూ ఉండిపోవలసింది అనిపిస్తుంది అంటూ అనంగానే, అక్క తల్లి దిష్టి త్వరగా తగులుతుందక్క, నీ బిడ్డకి దిష్టి పెట్టకు అంటూ కాశీ అనంగానే, లేదు కాశీ, నా బిడ్డకి ఎలాంటి దిష్టి తగలకూడదు, నా బిడ్డ ఎప్పుడూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అంటూ చెప్తూ ఉంటుంది స్వర అయితే. సరే అక్క, నేను బయటికి వెళ్ళొస్తాను అంటూ కాశీ అయితే బయటికి వెళ్ళిపోతాడు. ఇంతలో ఇక కైలా అయితే బాబీతో చెప్పడంతో బాబీ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. నువ్వు చేస్తున్నది తప్పని నాకు అనిపిస్తుంది. నీ కోసం అమ్మాయి మేడం ఎన్నో చేస్తుంది. అమ్మాయి మేడంగా కానీ కన్న తల్లిగా కానీ నీకు ఎలాంటి హాని చెయ్యనప్పుడు తను చీటర్ ఎలా అవుతుందన్న కైలా మాట ఒకటి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఎలాగైనా అమ్మాయి మేడం దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే నా కారణంగా తను చాలా బాధపడింది కదా, మరి నేను చేసింది తప్పే కదా, నా కారణంగా ఒకళ్ళు బాధపడడం నాకు ఇష్టం లేదు అంటూ ఇక తన మనసులో అనుకుంటూ ఉంటాడు బాబీ అయితే. ఇక అనుకున్న విధంగానే ఇక స్వర దగ్గరికి అయితే వెళ్తాడు. ఇక బాబీ రావడం చూసిన స్వర అయితే ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. బాబీ నువ్వా, నీకోసమే ఎదురు చూస్తున్నాను బాబీ, రా బాబీ లోపలికి రా అంటూ ఇక స్వర అయితే దగ్గరుండి బాబీని అయితే తీసుకువస్తుంది. ఇంతలో వెనకాలే కైలా కూడా వస్తుంది. రా కైలా కూర్చో అంటూ చెప్పంగానే ఇక ఇద్దరూ కూడా కూర్చుంటారు. ఇక ఇద్దరికి కూడా కజ్జికాయలు పులిహార తీసుకువచ్చి తినిపిస్తుంది స్వర అయితే. ఇద్దరికి ప్రేమగా తినిపించడంతో కైలా కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అమ్మాయి మేడం బాబీతో పాటే నాకు కూడా తినిపిస్తున్నారు, నన్ను కూడా ఒక బిడ్డలాగే ఆప్యాయంగా చూస్తున్నారు అంటూ అనంగానే, కైలా నువ్వు కూడా చిన్నపిల్లవే కదా, నిన్ను బాబీని ఒకలా చూడడంలో తప్పేముంది, నువ్వు కూడా నీ తల్లికి దూరమయ్యావు, అలాంటప్పుడు నీకు కూడా తల్లి ప్రేమ అనేది కావాలని అనిపిస్తుంది కదా, నువ్వు అలా బాధపడకుండా ఉండాలని నేను ఇలా తినిపించాను అంటూ ఇక స్వర అయితే చెప్పంగానే ఆ మాటకి కైలా అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక అక్కడి నుంచి బాబీ కైలా ఇద్దరూ కూడా అయితే వచ్చేస్తారు. ఇక బాబీ అయితే ఇంటికి వచ్చిన తర్వాత అభితో చెప్తూ ఉంటాడు, నేను ఈరోజు అమ్మాయి మేడం దగ్గరికి వెళ్ళాను అనంగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అభి అయితే. అమ్మాయి మేడమా, అమ్మాయి మేడం దగ్గరికి ఎందుకు వెళ్ళావు అంటూ అడుగుతూ ఉండంగా, ఏమీ లేదబ్బాయి, నేను ఇన్ని రోజులు అమ్మాయి మేడంని తప్పుగా అర్థం చేసుకున్నాను, తను ఎలాంటి తప్పులు చెయ్యదని ఇప్పుడే తొందరలోనే తెలుసుకున్నాను. ఇంతవరకు నిజం తెలుసుకోలేక ఎంతో బాధ పెట్టాను, ఇప్పుడు నిజం తెలిసింది కాబట్టి క్షమాపణ చెప్పడానికి వెళ్ళాను అంటూ అనంగానే, నిజం తెలిసిందా, ఏం నిజం తెలిసింది అంటూ అడుగుతూ ఉంటాడు అభి అయితే. అదే అబ్బాయి, తను చీటర్ కాదని చాలా మంచిదని తెలుసుకున్నాను. అలాంటప్పుడు నేనెందుకు తప్పు చేసి తను బాధపడేలా చెయ్యాలి? అందుకే నేను నార్మల్గా ఎప్పట్లాగే వెళ్తున్నాను, నువ్వేమీ కంగారు పడవలసిన అవసరం లేదు అంటూ బాబీ అయితే చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటకి అభి అయితే షాక్ అయి చూస్తూ ఉంటాడు. లేదు, నేను ఇలాగే చూస్తూ ఊరుకుంటే ఈరోజు అమ్మాయి మేడం చీటర్ కాదు మంచిది అన్నవాడు అమ్మాయి మేడం కాదు నా కన్న తల్లి ఎందుకు చెప్పలేదు అంటూ నిలదీస్తాడు. అలా జరగకుండా ఉండాలి అంటే నేను ఆ స్వరాన్ని ఇంట్లోంచి వెళ్ళగొట్టాలి, అక్కడి నుంచి తరిమెయ్యాలి అంటూ ఇక ఆలోచిస్తూ ఉంటాడు అభి అయితే. ఇక కోపంగా స్వర దగ్గరికి అయితే వెళ్తాడు అభి. ఇంకా ఎల్లంగానే అది చూసిన కైల అయితే, బాబీ మీ నాన్న కోపంగా అమ్మాయి మేడం దగ్గరికి వెళ్ళాడు పద, అక్కడ మళ్ళీ ఏం గొడవ పెట్టుకుంటాడో ఏంటో, మనం వెళ్ళి ఆపుదాము అంటూ కైల అయితే బాబీని తీసుకుని వెళ్తుంది. ఇంతలో ఇక అభి అయితే కోపంగా, ఏంటి నా బిడ్డని నా నుంచి దూరం చెయ్యాలని చూస్తున్నావా, చంపేస్తాను అంటూ అనంగానే, బాబీ నా కన్న బిడ్డ, నా బిడ్డని నేనెందుకు దూరం చేసుకుంటాను, నువ్వు చంపినా చచ్చినా సరే నేను మాత్రం నా బిడ్డని దూరం చేసుకోను అంటూ స్వర అనంగానే, చూడు నువ్వు కన్న బిడ్డే కానీ వాడికి నిజం తెలియదు కదా, నువ్వే వాడి కన్న తల్లివని, నవమాసాలు మోసిన కన్న తల్లివి నువ్వని తెలియక ఆ రోష్నియే తన కన్న తల్లని నమ్మాడు. నేను కూడా అదే నిజం చెయ్యాలి అనుకుంటున్నాను. రోష్నియ వాడి కన్న తల్లని వాడికి చెప్పాను కదా, ఇక నేను రోష్నిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అంటూ అనంగానే ఇంతలో ఇక స్వర అయితే కోపంగా, అసలు నువ్వు మనిషివేనా, నాతో సంసారం చేసి బాబీని కని నన్ను వదిలేశావు, ఇప్పుడేమో ఝాన్సీని వాడుకుని తను కూడా ప్రెగ్నెంట్ అయిన తర్వాత వదిలేశావు. ఇక రోష్ని మిగిలిపోయిందా? రోష్ని కూడా ప్రెగ్నెంట్ అయిన తర్వాత వదిలేయి. ఇక ఇలా అందరినీ ప్రెగ్నెంట్ చేస్తూ వదిలిపెట్టేస్తూ మళ్ళీ పైపెచ్చి బాబీ గురించి అంటూ వంక పెట్టు. ఇక ప్రతి విషయంలో కూడా నువ్వు ఇలా శాడిస్ట్లా ఉంటావని అస్సలు అనుకోలేదు. నువ్వు ఇంత దారుణంగా ప్రవర్తిస్తావని బాబీకి కూడా తెలియక నువ్వు ఏది చెప్తే అదే నమ్మేస్తున్నాడు. రేపొద్దున్న రోజు నేనే వాడి కన్న తల్లినని తెలుసుకోక మానడు, తెలుసుకున్నప్పుడు నీకు బుద్ధి చెప్పక మానడు అంటూ స్వర అనంగానే ఇక బాబీ అయితే అసలు నిజం తెలుసుకుంటాడు. ఇంతలో అభి అయితే చెప్తూ ఉంటాడు, అది ఎప్పటికీ జరగని పని, నేను నువ్వు కన్న తల్లివని చెప్తేనే కదా బాబీకి నిజం తెలిసేది. నా అంతట నేను నువ్వే వాడి కన్న తల్లివని చెప్పను, రోష్నియే వాడు కన్న తల్లిని అనుకుంటున్నాడు కాబట్టి అదే కంటిన్యూ చేస్తాను అంటూ ఇక అనంగానే ఆ మాటకి ఇక బాబీకైతే ఇంకా కోపం వస్తుంది. అంటే నేను అబ్బాయి మాట నమ్మి మోసపోయానా? నేనిక అబ్బాయి దగ్గర ఉండవలసిన అవసరమే లేదు. నన్నింత మోసం చేసిన అబ్బాయి దగ్గర ఎలా ఉండాలి? ఇన్ని రోజులు నా కారణంగా ఎన్ని బాధలు పడినా, ఎన్ని అవమానాలు పడినా నా కోసం ఓర్చుకుంది. అలాంటి అమ్మని ఎందుకు దూరం చేసుకోవాలి? ఇక నుంచి నేను అమ్మ దగ్గరే ఉండాలి అంటూ ఇక బాబీ అయితే ఊహించని నిర్ణయమే తీసుకుంటాడు. చూశారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.